Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. Jagan వెనుక దైవ బలం ఉందా? ఎస్, ఉందని చెప్పుడు చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే బలమైన భారతదేశంలోనే బలమైన పార్టీ కాంగ్రెస్ పార్టీని దాదాపు పదకొండు సంవత్సరాలు నామరూపాలు లేకుండా చేయగలగడంలో జగన్ వెనక ఉన్న దైవబలమే కారణమని చెప్పి కొద్దిమంది చెప్పుకొని వస్తారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ కొద్దిమంది టీడీపీ పార్టీ వాళ్ళు అక్రమ కేసులు బనాయించి జగన్ను పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించేటట్టు చేసినప్పటికీ బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఐదు లక్షల మెజార్టీతో గెలుపొందడంలో కూడా వైఎస్ జగన్కి వెనక దైవబలం ఉందని చెప్పి చెప్పుకొని వచ్చారు. ఒక మహర్షి అంటే ఆయన ఎవరో కాదు, మహేష్ స్వామి అని అంటారు, దైవాంశ సంభూతుడు అతను. అతను చెప్పుకొని వచ్చాడు వైఎస్ జగన్ వెనక ఖచ్చితంగా దైవబలం ఉందని. ఇదే క్రమంలోనే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో దాదాపు అరవై పైచిలుకు స్థానాలు సాధించగలిగాడు. ఒకటేసారి ప్రతిపక్ష నాయకుడు కాగలిగాడు. జస్ట్ పాయింట్ ఎంఎం తేడాతోనే ప్రభుత్వం ఓడిపోయి ప్రభుత్వం కోల్పోయారు. ఇదే క్రమంలోనే రెండు వేల పంతొమ్మిదిలో విజయ దుందుభికి మోగించి నూట యాభై ఒక్క స్థానాలు వైఎస్ జగన్ గెలుచుకోగలిగాడు. అంతేకాకుండా అతని పైన అక్రమ కేసులు బనాయించిన వారు మొత్తం రాజకీయ మనుగడే లేకుండా పోయినారని చెప్పి చెప్పుకోవడంలో కూడా జగన్ వెనక దైవబలం ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే అతను చేసిన పొరపాటు ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా వరకు దేవుణ్ణి మర్చిపోయారు జనాలు. ఎందుకంటే కోవిడ్ టైమిలో కోవిడ్ టైమింగ్లో ఒక బిడ్డ వలె, ఒక అన్న వలె, ఒక తమ్ముడు వలె ఆంధ్రప్రదేశ్ని అంత సురక్షితంగా కాపాడుకొని వస్తూ కూడా నవరత్నాల పథకాలు ప్రతి ఇంటికి ప్రతి గడపకు చేర్చాడు. ఎప్పుడైతే కడుపు నిండిందో దేవుడిపైకి దృష్టి మరలి మరల్స్ మరల్చలేకపోయారు ప్రజలు. అప్పుడు ఆ వెనకలుండే దైవానికే కోపం వచ్చింది. ఇదేంట్రా బాబు, వీడికి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మనల్ని మర్చిపోయేటట్టు చేస్తా ఉన్నాడు దేవుణ్ణే, లేదు గట్టి దెబ్బ కొట్టాలని చెప్పి ఆలోచించారు. అంతేకాకుండా జనాలకు కూడా ఏంటంటే ఈ నవరత్నాలు మొత్తం పథకాలు ఇంటికాడికి పోయేటప్పటికి ఇంకా దేవుణ్ణి మర్చిపోవడం ఒకటి, ప్లస్ మళ్ళీ సూపర్ సిక్స్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పేటప్పటికి మనకు కొద్దిగా ఆశ ఎక్కువ కదా. మనకిష్టమంటే అనిల్ అంబానీ ఆస్తి కూడా రాసిమ్మంటాం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మహానుభావులు, దేవుళ్ళు. వాళ్ళు ఏం చేశారు, ఒక రెండు మొట్టికాయలు వేసి ఒక్కొక్క మొట్టికాయ ఒకటి లెక్కను రెండు మొట్టికాయలు పదకొండు సీట్లతో పరిమితం చేశారు. ఇప్పుడు జనాలకు కూడా తెలిసి వస్తూ ఉంది, సూపర్ సిక్స్ పథకాలు అమలు కావడం లేదు, ఏదో ఒకటి అర తూతు మంత్రంగా చేస్తూ ఉన్నారు. అంటే సూపర్ సిక్స్ పథకాలు అడిగితేనేమో ఇది విద్యా తల్లి విద్యా దీవెన ఏదంటే పోసాని కృష్ణమురళి మమ్మల్ని తిట్టాడు, రైతు భరోసా ఏది వల్లభనేని వంశీ మమ్మల్ని తిట్టాడు, తర్వాత ఉచిత బస్సు ఎంపీ నందిగం సురేష్ ఈ విధంగా చేశాడు. ఇట్ట పథకాలకు ఆరు పథకాలకు ఆరు మంది సెట్ అయిపోయారు. కానీ జనాలకు ఇదే కరెక్ట్ అని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఈ ఉచిత పథకాలు ఇచ్చే జనాలను సోమరిపోతులుగా చేశారు, చంద్రబాబు నాయుడే కరెక్ట్ అయిన వ్యక్తి వీళ్లకు అని చెప్పి చెప్పుకొని వస్తూ ఉన్నారు. ఇక ఈసారి జగన్కు దైవబలం ఉందా స్వామి, ఈసారి ఏంది పొజిషన్ అని అడిగాను మహేష్ స్వామిని. అడిగితే లేదండి, ఖచ్చితంగా అతను రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయ్ దుందుబి మోగించిపోతా ఉన్నాడు. ఎందుకంటే ప్రజలకు తెలిసి వచ్చింది ఇప్పుడు, మళ్ళీ ఇప్పుడు పోయి దేవుళ్ళకు దండం పెట్టుకోవడం మొదలు పెట్టినారు. నిరుపేదలు మొత్తం ఏంటంటే స్వామి నువ్వే కాపాడాలా, ఏం స్వామి ఇంట్లో బియ్యం లేవు, కందిపప్పు లేదు, చింతపండు ఉంటే చికెన్ లేదు, ఇట్ట మళ్ళీ దేవుడికి దండం పెట్టుకోవడం మొదలు పెట్టారు. ఖచ్చితంగా ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయ్ దుందుబి వైఎస్ జగన్ మోగిస్తాడు. కానీ ఈసారి కూడా జగను మళ్ళీ మటుకు పథకాలు ఇచ్చి దేవుణ్ణి మర్చిపోయేటట్టు చేస్తే మటుకు ఈసారి కొడితే పదకొండు కాదు, దేవుడు కొడితే ఒకటే వస్తుందని చెప్పి కూడా మహేష్ స్వామి చెప్పుకొని వచ్చారు. దానివల్ల ఇంకా రాబో కాలంలో ఆయన వెనకల అంటే ఇంకొక విషయం కూడా ఏంటంటే దైవబలమే సొంత తల్లిని చెల్లిని కూడా దూరం చేసి ఇతని పైకి రివర్స్ చేశారు. ఎందుకంటే వాళ్ళు కూడా దండం పెట్టే స్టేజ్కి వచ్చారు. ఇంక పనికిరాడురా స్వామి, వీడు ప్రజల్లో దేవుడు అయిపోయినాడు, తల్లి తల్లికి కూడా దేవుడు అయిపోయేటట్టు ఉన్నాడు, ఇంకెంత ముదిరితే చాలా కష్టం అని చెప్పి దేవుడే ఒక రెండు మొట్టికాయలు వేసాడు, పదకొండుకి ఇచ్చాడు. ఇంకా నెక్స్ట్ రాబో కాలంలో దేవుడి జోలికి పోకుండా జగను దేవుణ్ణి మైమరపించకుండా ఉంటేనే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మళ్ళీ రెండు వేల ముప్పై నాలుగులో కూడా ఒక లైఫ్ ఉంటుందని చెప్పి మహేష్ స్వామి చెప్పుకోరావడం విశేషంగా మనకు అనిపించింది. ఇంకా రాబో కాలంలో ఏం జరుగుద్దో, ఇప్పుడున్న దేవుడు గట్టిగా ఇంకా గట్టిగా నిలబడతాడా జగన్ పక్కన, లేదంటే ఇంకా ఎటువంటి స్వరూపాలు మారుతాడు భగవంతుడు వెనకలు ఉండాయని చెప్పి మనం వేచి చూద్దాం.